Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. మనము శోధన సహించడం అవసరమా? బంగారం కంసాలి చేతిలో పరిశుద్ధపరచబడాలి అంటే అది నిప్పుల కొలిమిలో మండాల్సిందే. రాయి శిల్పంగా మారాలి అంటే అది సుత్తి దెబ్బలు తినాల్సిందే. అలాగే మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న శోధనలే మనలను మరింత ఉన్నతమైన స్థితికి చేర్చగలవనే సత్యమును అర్థం చేసుకొని ఆయనపై ఆధారపడి జీవించినట్లయితే ఎన్ని శోధనలు వచ్చినా యోబు వలె ఆయనలో నిజముగా ఆనందించగలము. కనుక మనం క్రీస్తులో అంతము వరకు శోధనలను శ్రమలను సహించినట్లయితే ఆయన వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందుకుంటాం. కావున మనం శోధనలో కృంగిపోకుండా శోధనకు నిలిచి జీవ కిరీటమును పొందుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.